అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. చాలా వరకు అంతరించిపోతున్నాయి మన ఇళ్లల్లో చేసుకునే పనులు అనమాట. అందులో ఒకటి ఈ చేట అలకడం. ఈ చేటను అలకడం అనేది చాలా వరకు చాలామందికి తెలియదు. అసలు ఎందుకు ఇలా అలుకుతారు అనే విషయం, ఎలా అలుకుతారు అనే విషయం కూడా తెలీదు. ఈ వీడియోని మీకు ఉపయోగపడుతుంది అని షేర్ చేస్తున్నాను. మీకు ఏదో ఒక టైంలో అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ముందుగా అయితే మనం కొన్ని పేపర్స్ తీసుకోవాలి. మనం ఏదైతే ఎన్నైతే చాటలు అలుగుదాం అనుకుంటున్నామో దానికి తగ్గట్టు తీసుకోవాలన్నమాట. మనకి ఒక న్యూస్ పేపర్ తీసుకొని దాన్ని చక్కగా ఇలాగ ముక్కలు చేసుకొని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. అలాగే కొన్ని మెంతులు అనమాట. ఒక టీ గ్లాస్ are రెండు టీ గ్లాసులు మెంతులు అయితే సరిపోతాయి. ఒక టీ గ్లాసే సరిపోతుంది ఒక చాటకి. మీరు ఎన్ని చాటలు అలుగుదాం అనుకుంటే అన్ని టీ గ్లాసులు పోసుకొని నానబెట్టుకోండి. నేను ఇక్కడ కొన్ని ఎక్కువే వేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకుంటే మంచిగా గ్రైండ్ అవుతుంది. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. పసుపు మనకి యాంటీబయాటిక్, అలాగే క్రిములు రాకుండా కూడా మనం వంటల్లోనూ అలాగే నిలవ ఉండే పదార్థాల్లో కూడా షేర్ చేసుకుంటాం, I mean వేసుకుంటాం కదా. అలాగే ఈ పేస్ట్లో కూడా పసుపు వేసుకొని పేపర్లు ఇంకా మెంతులు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి మనం మెత్తని పేస్ట్లో తయారు చేసుకోవాలి. అలాగే ఫస్ట్ చూపించిన విధంగా చాటను బాగా తడుపుకోవాలండి. కొత్త చాట కదా, తడుపుకోవాలన్నమాట. కొత్త చాట అయినా పాత చాట అయినా అలికేటప్పుడు ముందుగా మనం తడుపుకోవాలి ఫుల్గా. ఇలా తడుపుకుని మనం ఏదైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ చేసిన మిక్సర్ ఉందో దాన్ని చక్కగా చాటంతా కూడా పూసుకోవాలన్నమాట. ఎందుకు ఇలా పుయ్యాలి అంటే చాట మనకి వెదురు తడికలతో తయారు చేస్తారు కదా. మనకి ఏదైతే మనం చెరుగుతామో అవి ఆ వెలుతుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ హోల్స్ ఉంటాయి కదా, వాటిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే చాట కూడా గట్టిగా ఉండదన్నమాట. అలా మనం వెలుతులు అంటే ఏంటంటే ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ ఓపెన్స్ వచ్చేయడం వల్ల ఏంటంటే చాట తొందరగా పాడైపోతుంది. తెలుగు వాళ్ళ ఇళ్ళల్లో, ప్రత్యేకంగా హిందువుల ఇళ్ళల్లో చాటకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. చాట లేని ఇల్లు మంచిది కాదు అని చెప్తూ ఉంటారనమాట. అందుకని చాట అనేది తప్పనిసరిగా వాడినా వాడకపోయినా వాళ్ళ ఇళ్ళల్లో అయితే ఉంచుకుంటారు. ఈ విధంగా ఇలాంటి మిశ్రమం తయారు చేసి పూయడం వల్ల మనం చాటతో ఏదైతే చెరుగుతామో, ఇప్పుడంటే చెరగటం, జల్లించడం ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసి వస్తున్నాయి కాబట్టి మనం మానేసాం. కానీ ఇదివరకటి రోజుల్లో చాటతో చెరగడం అనేది డైలీ జరిగే ఒక ప్రక్రియ అనమాట. బియ్యం దగ్గర నుంచి మనకి అపరాలు, అలాగే చిన్న చిన్న ఆవాలు, ఇలా ప్రతిదీ కూడా చెరిగేవారు అనమాట. చెరగడం వల్ల ఉపయోగం ఏంటంటే అందులో ఉండే డస్ట్ పార్టికల్స్ వచ్చేస్తాయి. అలాగే దాంట్లో ఉండే చిన్న చిన్న మనకి చిన్న చిన్న ఇసుక రేణువులు లాంటివి కూడా మనకి ఈజీగా తీసేసేవాళ్ళు అనమాట. ఇప్పటి తరం వాళ్ళు అవన్నీ నేర్చుకోవట్లేదు. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కూడా అది వాటి అవసరం కూడా లేదు అని కనుమరు కనుమరుగైపోతూ ఉన్నారు కదా. ఇలా చాటను అలగడం వల్ల ఆ హోల్స్ అన్నీ పూడిపోయి మనకి చాట అనేది చక్కగా తయారవుతుంది, నైస్గా ఉంటుంది కదా. ఒక ప్లేట్ లాగా మనకి హోలు కూడా ఉండదు. అలాగే మనం చెరిగినవన్నీ కూడా ఆ హోల్లోకి వెళ్ళకుండా చాట అనేది కూడా మందంగా ఉంటుందన్నమాట. ఈ అలకడం వల్ల ఏంటంటే స్ట్రాంగ్గా తయారవుతుంది. దీన్ని ఎండలో పెడతాం కదా మనం, ప్రత్యేకమైన ఒక పూత పూసి ఎండలో పెట్టడం వల్ల స్ట్రాంగ్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం చాటను అలుక్కుని మన ఇంట్లో ఉంచుకోవడం ద్వారా ఏంటంటే చాట అనేది చాలా రోజుల వరకు ఉంటుంది. అలాగే మనం ఏదైతే చెరుగుతామో అవన్నీ కూడా ఆ హోల్స్లోకి వెళ్లకుండా ఆ వెలుతుల్లోకి చక్కగా చెరుక్కోవచ్చు. దీని ఉపయోగం అలాగే ఎలా తయారు చేసుకోవాలి, ఎలా పూసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా వీడియోలో మీకు నేను షేర్ చేశాను. మీకు ఏ విధంగానైనా ఈ వీడియో ఉపయోగపడితే తప్పకుండా మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇచ్చి మీకు ఇష్టమైన వారికి అలాగే ఇది అవసరమైన వారికి షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా తెలియచేయండి. Thank you so much for watching. మరొక ఇంట్రెస్టింగ్ అయిన వీడియోతోటి మీ ముందుకు వద్దామని నేను కోరుకుంటున్నాను. తెలుగువారి ఇళ్లలో జరిగే చాలా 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 పాత పనులన్నీ కూడా షేర్ చేయాలని ఉద్దేశం ఉంది. నా కంటపడిన ప్రతి ఒక్కటి కూడా మీకు నేను షేర్ చేస్తూనే ఉన్నాను. నా వీడియోస్ నచ్చి నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. ఇంకా సెలవు తీసుకుంటాను. షార్ట్ వీడియోలో ఇది ఆరిన తర్వాత ఒక వీడియో పెడతాను, తప్పకుండా చూడండి. ఇప్పుడే పెడుదును కానీ ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయిందన్నమాట. షార్ట్ వీడియోలో మళ్ళీ నేను తీసి మళ్ళీ మీకు నేను పోస్ట్ చేస్తాను. అది ఎలా ఉంది ఏంటి అనేది ఆ వీడియోలో మీరు తప్పకుండా చూడండి. ఓకే, thank you. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు అందరికీ కూడా. చాట మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా తీసానండి, క్లిప్ అయితే పోయింది. ఇది ఒకసారి కాదండి, టూ టైమ్స్ అయితే పూసుకోవాలి. ఎండలో పెట్టి అది ఆరిన తర్వాత ఒక పూత ఒక పూత వేసుకుంటూ ఉండాలి. అక్కడ టూ త్రీ టైమ్స్ వేసుకున్నట్లయితే చాట్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఈ టిప్ అయితే లాస్ట్ చెప్తున్నాను, మిస్ అయ్యి ఉంటే క్షమించండి, విన్న వాళ్ళు ఉపయోగించుకోండి. Thank you.